ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, ఈ కంపెనీ వచ్చి లిండే కంపెనీ, ఓకేనా? ఎల్ఐఎన్డి లిండే కంపెనీ. ఇది వచ్చి గ్యాస్ కంపెనీ అనమాట. ఈ లిండే కంపెనీ, అలాగే హీరో కంపెనీ, అలాగే అపోలో అండ్ ఏజీ కంపెనీస్, కొన్ని కంపెనీలు శ్రీ సిటీకి అవుట్స్కట్లు అయితే ఉంటాయి. నేను బస్సులో వెళ్తూ మీకు చూపిద్దామని అయితే షూట్ చేశాను. ప్రజెంట్ ఇక్కడ కనిపించేది లిండే గ్యాస్ కంపెనీ, పక్కనైతే మీకు అపోలో ఉంటుంది. నేను తర్వాత అయితే చూపిస్తాను. సో నేను బస్సులో పోవడం వల్ల సరిగ్గా క్లారిటీ అవ్వట్లేదు. ఇక్కడ కనిపించేది అపోలో అనమాట. మళ్ళీ మీకు క్లియర్గా అయితే కనిపిస్తాను, కొంచెం వెయిట్ చేయండి. సో షార్ట్స్లో అయితే ఇలాంటి వీడియోస్ మీకు వస్తూనే ఉంటాయి, మర్చిపోకుండా మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ కనిపించేదే అపోలో టైర్స్ అనమాట. ఇది హీరో కంపెనీకి పక్క పక్క ఉంటుంది. నియర్ బై ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి వన్ కిలోమీటర్ లోపలే ఉంటుందన్నమాట. దీని తర్వాత మీకు హీరో కంపెనీ అయితే వస్తుంది, గమనించవచ్చు. ఇది చూడొచ్చు, ఆడ కనిపించే ట్యాంకు హీరో ట్యాంక్ అనమాట. నాకు తెలిసి ఇది వాటర్ ట్యాంక్ అనుకుంటున్నాను. అదే కాకుండా లోగో అయితే కనిపిస్తుంటుంది, నైట్లో అయితే బాగా కనిపిస్తుంది, మీరు చూడొచ్చు. ఇది వచ్చి హీరో ముందు ప్లాంట్ అనమాట. అంటే అడ్మిన్ హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఉండే ఇవి ఆఫీస్ అనమాట. ఇది ముందు ఇంకా మీకు కనిపిస్తుంది, మెయిన్ గేట్ అంతా కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు లోగో హీరో. ఈవినింగ్ అయితే చాలామంది కనిపిస్తూ ఉంటారు. సో ఈ వీడియో షూట్ చేసినప్పుడు టైం వచ్చి టూ థర్టీకి వస్తుంది మధ్యాహ్నం. సో ఎంప్లాయీస్ లోపల ఉంటారు. ఇది వచ్చి మీకు మెయిన్ గేట్ అనమాట. ఇక్కడే మీకు బస్సులు కానీ ఎంప్లాయీస్ కానీ ఇక్కడి నుంచే వెళ్ళడం రావడం జరుగుతుంది అనమాట. ఈవినింగ్ అయితే చాలా హెవీగా అయితే ఉంటుంది క్రౌడ్ అండ్ ఎంప్లాయీస్ బయటకు వస్తారు.